ग्यान्ट मोबाइलको 15 डिग्रीको या हो त्यो। हरिन्द्र गुरुङले इल्लु दान गरेछ। साइडमा छ शिवर <laughs> <laughs> पीलो अरे पीलो चित्र सादा है ये बैठ बैठ मारकाज सर सादानंद आऊंगा बाजी सर सर हेलो

ಉದ್ದು ಪ್ರಧಾನ ಎನ್ನು ఫొటోస్ తీసుకోవాలంటే వన్ బై వన్ వచ్చి తీసుకుని ఫస్ట్ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకుంటే సహకరిస్తాయి తర్వాత ప్రింట్ మీడియా వచ్చి

ఇది వచ్చేసి ఉంటాయి కదా ఇది సర్వైలెన్స్ కోసం బైనాక్లర్స్ అబ్జర్వేషన్ అది చూస్తే ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్ సి ప్లస్ ప్లస్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రిలేటెడ్ కూడా దగ్గర కోడింగ్ రిలేటెడ్ బుక్స్ ఉన్నాయి మల్టిపుల్ సిరీస్ ఈ మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్క్అట్ చేయించాలన్నది ఇది మాన్యుల్స్ దగ్గర ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి అండ్ సిమిలర్లీ కెమెరా ఫ్లాష్ కెమెరాస్ ఇది చూసుకుంటే దిస్ మెటీరియల్ ఇది వచ్చేసి అమ్మోనియం నైట్రైట్ మిక్సర్ విత్ డీజిల్ సేఫ్టీ ఫ్యూజ్ సేఫ్టీ ఫ్యూజ్ అని అదేవిధంగా మన పొటాషియం నైట్రేట్ ఉంది మెకానిజమ్స్ ఉన్నాయి అదర్ ఎక్స్ప్లోజివ్స్ వైర్స్ కనెక్టర్ వచ్చేసండి మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ అది కాల్షియం సార్ పొటాషియం క్లోరైడ్ సార్ సో బేసికలీ ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన మొత్తం సామాగ్రి అంతా ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన ఎంటైర్ సామాగ్రి అంతా వీళ్ళ దగ్గర ఉందండి సో ది ఆర్ నాట్ ఇన్నోసెంట్ పీపుల్ అండ్ దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయలేదు డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అండ్ ముఖ్యంగా ఏంటన్నా మనకున్న ఈ డిజిటల్ వ్యవస్టీ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీన్ని పంపించడం జరుగుతుంది కొత్త ప్రాసెస్ ఇవన్నీ తీసే ఆల్రెడీ మేము ప్రాపర్లీ యాజ్ పర్ ప్రొసీజర్ సీల్ చేసి ఉన్నాయి కాబట్టి నా చూస్తే మీరు యూ కెన్ టేక్ ఫొటోస్ వన్ బై వన్ लाइन बंद बाहर में फोटो खेज इट विल भी ईजी